నా పేరు పెండ్రవీరన్న సంచార జాతర కార్పొరేషన్ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు ఆశితోటి పనిచేస్తా ఉన్నాను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి మా సంచార జాతుల జీవితాల్లో వెలిగి నింపినటువంటి ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దానికి కారణాలు చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలోనేటువంటి సంచార అర్థ సంచార విముక్తి జాతులు అనేటువంటి కులాలు గంగిరెద్దుల మందుల బుడముక్కల దేవర పిచ్చిగుంట్ల రాజన్న దేవర దేవలవాళ్లు ఎల్లముల వాళ్ళు ముంచెలముల వాళ్ళు ముస్లిం సంచార జాతులు కులాలు కానివ్వండి ఈ సామాజిక వర్గాల్ని ఏ ప్రభుత్వం కూడా దుర్తించినటువంటి చరిత్ర లేదు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు సంచార జాతులకు సంబంధించినటువంటి అంశాల మీద అనేక సందర్భాలు వారు దృష్టిలో పెట్టినప్పుడు గౌరవ ఇబ్బందిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రూపాయ చరిత్ర అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను ఈరోజు నంద్యాల పార్లమెంట్కి రావడానికి గల ప్రధాన కారణం మేము ఒక పాంప్లెట్ వేయించడం జరిగింది మా సంచార జాతుల జీవితాల్లో వెలుగు తిప్పిన మా జగన్ అన్న మళ్ళీ నువ్వే రావాలన్నా అని పాంపులెట్ వేయడం జరిగింది ఈ పాంపులెట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదగా నిన్న పథకంలో ఆవిష్కరించడం జరిగింది అక్కడ నుండి నంద్యాల పార్లమెంట్కి రావడం జరిగింది నంద్యాల పార్లమెంట్లోనే కొంతమంది సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలని కలిసి ఈ పాంపులకి సంబంధించినటువంటి విధి విధానం ఇబ్బందికి తీసుకుపోతు తీసుకోబోతా ఉన్నాం వాస్తవాన్ని మనం చూసినట్లయితే సైచార్య సమైనటువంటి పిల్లలు గతంలో ఎక్కడ కూడా చదువుకునే అర్హత ఉండేది కాదు చదువుకోవడానికి ఆస్కారం ఉండేది కాదు ఇలా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి అనేది ద్వారా ఇలా ఆడతల్లికి పదిహేను వేల రూపాయలు వేసి ఆ పిల్లల్ని చదువుకోవడం అంతే అంతేకాదు మా జాతుల పిల్లలు చదువుకోవాలని మా జాతులు పిల్లలకు సంబంధించినటువంటి అంతే అంతేకాకుండా మేము చదువుకునే టైంలో ఒక పక్కన స్కూల్ ఉంటే పైన పెక్కులు పడిపోతా ఉంటే వాటర్ Santara pengemis yang kita di pasca మీకు ఉందని విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియస్తా ఉన్నా అంతేకాకుండా విశాఖపట్నంలో బీసీలు మత్స్యకారు సామాజిక వర్గాలు సంబంధించిన వారు అయ్యా మా కులాలు ఎస్టీ జాబితాలో చేర్చలేదంటే వారిని కోకలు కత్తిరిస్తారని చెప్పినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుకు ఉంది అంతేకాదు నాయకుడు రేపలు ఏదైతే ఏదైతే విజయవాడ అమరావతిలో అయ్యా మా నాయకుడు రేపల సమస్యలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఇలాగా మాట్లాడితే వాళ్ళు కోలు తీస్తారని చెప్పినటువంటి చరిత్ర ఆనాడు చంద్రబాబు నాయుడు అంతే కాకుండా ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కాదా అంతేకాకుండా ఇలా పశ్చిమ గోదావరి జిల్లాకు చూస్తే ఇలా గూడూరు మావాలని ఒక బీసీ చెట్టుపద సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఇలా అసెంబ్లీలో పార్లమెంట్లో లో చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పరిస్థితులు నుంచి అంతేకాకుండా ఒక సంచారేషన్ చైర్మన్ గా ఉండటానికి రావాలి మళ్ళా ముఖ్యమంత్రి కావాలనే విషయాన్ని ఈ రాష్ట్రంలో సంచార జాతులు వారందరికీ కూడా వివరిస్తా ఉన్నాం ఈ పాపెట్టు ఏ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పంపిణీ జరుగుతూ ఉంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అనేటువంటి సంచార జాతులు వాళ్ళందరికీ కూడా ఎంతో ఉంది ఎందుకు సంచార జాతులు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు ఎందుకు వేయాలి సంచార జాతులు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అండగా ఉండాలి ఇలా భూశ్రామణి పెద్దందారులకి మధ్య జరుగుతున్న ఎంతో వస్తాం పెత్తందారుల పక్కనేమో చంద్రబాబు నాయుడు ఉన్నాడు పేదల పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు పార్టీకి సంబంధించినటువంటి మా లాంటి వారు ఇవాళ పెత్తందారులు అంటే ఎవరు సుజనా చౌదరి గాని ఇవాళ ఎవరైతే భూస్వాములు కొనేటువంటి పెత్తందారులు కొనేటువంటి ఏదైతే కోటాది కోట్ల రూపాయలు సంపాదించి వారే పెత్తనం చేయాలనుకునేటువంటి కార్పొరేట్ సంస్థలు నడిపిస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థలు ఇలాంటి వారందరూ కూడా వారి పక్కన ఉన్నారు మా పక్కన వారందరూ కూడా బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి సామాజిక వాదులు అందరూ ఉన్నారు అందుకే జగన్ మోహన్ రెడ్డి గారు మళ్ళా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలబోతాలో అడిగి పెట్టుబోత బలహీన వర్గానికి మళ్ళా సంక్షేమ పాలన తీసుకురాబోతా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా అందరికీ కూడా తిరిపస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి సంక్షేమ జాతర గానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా కట్టుబడి మీరేసే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గురించి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ నియోజకవర్గంలోనేటువంటి సంచార యాత్ర సోదరి సోధి మనందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉన్నారనే విషయాన్ని సమన్యంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని శ్రీగా చుట్టినటువంటి మిత్రులందరికీ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంతేకాకుండా ఈ నంద్యాల నియోజకవర్గం చూసినట్లయితే శిల్ప కుటుంబం ఈ నియోజకవర్గాన్ని సృష్టించే విధంగా అభివృద్ధి పదవులు నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఎందుకంటే మనం చూసాం గతంలో నంద్యాలకి ఇప్పుడు చూసాం నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో నంద్యాల అభివృద్ధి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఆశించడం నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందమవుతా ఉందనే విషయాన్ని ఇలా బడుగు బలహీన వర్గాలకి పేద వర్గాలకి శిల్ప వారి కుటుంబం అంతా కూడా అండగా ఉంటుంది శిల్ప వారి కుటుంబం అంతా కూడా వారి కుటుంబంలో ఒక బెట్టిగా ఒక కుటుంబ సబ్జెక్టుగా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఇలా What